వెండితెర మీద తమదైన నటనతో అలరించే రియల్ హీరోలు రియల్ లైఫ్లో కూడా రియల్ హీరోల మాదిరిగానే సినిమాల్లో చూపించిన ఫైట్ సీన్స్ని రియల్ లైఫ్లో చేసి చూపిస్తూ ఉంటే మనందరం నోరెళ్ళ పెట్టాల్సిందే. సరిగ్గా అలాంటి కోవలోకే వస్తారు. రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి పెద్ద తేడా లేకుండా రియల్ లైఫ్లో కూడా కొన్ని లక్షల కోట్ల మంది అభిమానుల్ని సొంతం చేసుకుని అందరి గుండెల్లో జనసేన నాయకుడిగా రాణిస్తూ ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఈ హీరో గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. హీరో అన్న ఆ స్టార్డమ్ని, ఆ ఇమేజ్ని దాటిపోయి ఇప్పుడు జనాల గుండెల్లో నాయకుడిగా మారిపోయారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఓ రాజకీయవేత్త అని అనడం కంటే ప్రజల్లో నాయకుడు అని అంటారు అందరూ. డెప్ అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క స్టార్ హీరోగా కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న ఆయన తన రాజకీయ ప్రవేశం పది ఏళ్ల తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా రాణిస్తూ అందరి గుండెల్లో నాయకుడిగా నిలుస్తూ ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన చేస్తున్న పనులు ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా నిలిచాయి. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగా ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మరి ఆయనకులో ఉన్న ఇంకొక టాలెంటే మార్షల్ ఆర్ట్స్. చిన్నప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకుంటూ వచ్చిన ఆయన ఇప్పుడు అతి అరుదైన ఒక పురస్కారాన్ని అందుకున్నారు. పైగా భారతదేశంలోనే ఇంతవరకు ఎవరు అందుకోని ఓ ఘన సత్కారాన్ని తన సొంతం చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇటు నేషనల్ వైడ్, ఇంటర్ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా హాట్ టాపిక్గా మారారు ఆయన చేసిన పనితో. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు సాధించిన ఆ రికార్డు ఏంటి? సినిమాల రికార్డులు మాత్రమే కాకుండా రియల్ లైఫ్లో కూడా ఇలాంటి రికార్డులను సృష్టించాలంటే ఈయన తర్వాత ఎవరైనా అంటున్నారు. మరి ఇంతకీ ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే Andhra Pradesh deputy C M, Tollywood industry star hero అయిన పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోకి రాకముందు నుంచే కరాటాలో మరియు ఇతర యుద్ధ కళల్లో ఆరితేరుతూ శిక్షణ తీసుకుంటూ వస్తున్నారు దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా. అయితే ఇది కేవలం ఒక ఫిజికల్ ఫిట్నెస్ గురించి, ఫిజికల్ ట్రైనింగ్ మాత్రమే కాకుండా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండే విధంగా, ముఖ్యంగా జపనీస్కి సంబంధించిన వాళ్ళ సాంప్రదాయ కళల్లో ఆరితేరుతూ జపనీస్ సాముర సమురాయిపై వాళ్ళ సాంప్రదాయాలపై కూడా చాలా లోతైన అధ్యయనం చేసుకుంటూ వచ్చారు. అలాంటి అతడు ప్రముఖ జపనీస్ జూడో ట్రైనింగ్ శిక్షకుడు అయిన హన్సీ ప్రొఫెసర్తో కలిసి ఎన్నో రకరకాల జపనీస్ ఆర్ట్స్లో, మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకుంటూ ముఖ్యంగా అతి ప్రాచీనమైన జపనీస్ కత్తి సాముల్లో ఒకటైన కేంజెన్స్లో అధికారికంగా ఇప్పుడు అఫీషియల్గా తన నేమ్ని రికార్డ్ చేయించుకున్నారు. అది ఎలాగయ్యా అంటే దాదాపు మూడు దశాబ్దాలకు పైగా పవన్ కళ్యాణ్ గారు మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆయనకున్న డెడికేషన్ కావచ్చు, ఆయనకున్న ఇంట్రెస్ట్తో ఇప్పుడు ప్రపంచంలోనే అతి అరుదైన గుర్తింపుని సంపాదించుకున్నారు ఈ మార్షల్ ఆర్ట్స్తో.
దీంతో జపాన్ తర్వాత ఇక మిగతా దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలో అతి కొద్ది మంది సాధించే ఇండియన్స్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరిగా నిలిచారు ఈ గుర్తింపుతో. ఇక అంతేకాదు, జపాన్ సాంప్రదాయ యుద్ధ కళల్లో అత్యంత ప్రశంసనీయంగా, అత్యంత గౌరవంగా పిలుచుకునే సాగో జూడో కర్నైకీలో కూడా శిక్షణ సాధించుకొని ఒక ప్రత్యేకమైన అవార్డుని సొంతం చేసుకున్నారు. జపాన్ తర్వాత సోకేలోని ఈ అరుదైన కళలో శిక్షణ సాధించడం అనేది మామూలు విషయం కాదు. అలాంటిది టకేడో షింకే క్లాస్లో ప్రవేశం పొందిన మొట్టమొదటి ఇండియన్గా, తెలుగు వ్యక్తిగా రికార్డుని సృష్టించి గోల్డెన్ డ్రాగన్స్ అనే సంస్థ నుంచి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే ఒక అరుదైన అవార్డుని కూడా అందుకోవడం జరిగింది. అలా మొత్తానికి ప్రపంచంలోనే అతి అరుదుగా సంపాదించుకునే మార్షల్ ఆర్ట్స్లో ఘనతని సంపాదించుకొని tiger of the martial arts అన్న అవార్డుని కూడా అందుకున్నారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక వెండితెర మీద తనదైన ఫైట్ సీక్వెన్స్తో ప్రేక్షకులందరినీ అలరిస్తూ ఉంటే అది సినిమాకి మాత్రమే కాదు, ఇప్పుడు అఫీషియల్గా కూడా తాను ఒక ట్రైన్డ్ మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ తీసుకున్న శిక్షకుడిగా అత్యంత అరుదైన పురస్కారాన్ని తన సొంతం చేసుకుని ఇంకొకసారి వార్తల్లో నిలిచారు. ఓ పక్క స్టార్ హీరోగా, మరోపక్క ఓ ఫిలాంథ్రపిస్ట్గా, మరోపక్క ఓ ఫిలాసఫర్గా ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్లో కూడా శిక్షణ తీసుకుని ప్రపంచ ప్రఖ్యాతి చెందిన జపనీస్ మార్షల్ ఆర్ట్స్లో అత్యంత అరుదుగా దక్కించుకునే స్థానాన్ని దక్కించుకొని ఇప్పుడు అందరితో మళ్ళీ ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారు తన గురించి మాట్లాడుకునే వాళ్ళ చేశారు. ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.